గడప గడప ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజల్లో రెస్పాన్స్ ఎలా ఉందన్న?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ జూబ్లీహిల్స్ ఎక్కడ ఏ మూల మారుమూల గ్రామం, మారుమూల కాలనీకి వెళ్ళినా, గల్లీలోకి వెళ్ళినా, ఎవ్వరు కూడా ఎక్కడ చూసినా ఇవాళ బీఆర్ఎస్కి మాగంటి గోపీనాథ్ గారికి బ్రహ్మరథం పడతాము, మాగంటి గోపీనాథ్ గారి కుటుంబానికి అండగా ఉంటాము, మాగంటి సునీత గారిని భారీ మెజార్టీతోటి గెలిపిస్తాము అని చెప్పేసి అంటున్నారు. ఇవాళ కారు నూట అరవై స్పీడ్లో దూసుకెళ్ళి భారీ బంపర్ మెజార్టీతో ఇవాళ మేము గెలవబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
అలా ఏమంటారు, ఈ రోజు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్టార్ క్యాంపెయినర్ వచ్చి ప్రచారం చేస్తా ఉన్నారు, ఇంపాక్ట్ ఏముండదంటారా?
ఇప్పుడు ప్రచారం చేస్తలేడు ఆయన, బ్లాక్మెయిల్ చేస్తుడు. మీరు గమనించిరో లేదో, మీకు మేము కట్ చే ఒక్క సీటు ఒక్క సీటు ఓడిపోతే గవర్నమెంట్ పడిపోతుంది అన్నట్టుగా ఫీల్ అయ్యి ఆయన బ్లాక్మెయిల్ చేస్తుండు డైరెక్ట్గా.
ఆ, అదే ప్రజలకు అవి కట్ చేస్తాం ఇవి కట్ చేస్తాం అన్నారు, ఒకటే అయిపోతుంది.
మొన్న చూసినాం, మొన్న ప్రజల్లో బ్లాక్మెయిల్ చేసిండు, నిన్న చూస్తే మా బీఆర్ఎస్ నాయకులని అరెస్ట్ చేయాలని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుండు. నీ తాటాకు చప్పుళ్ళకి ఎవరు భయపడేది లేదు రేవంత్ రెడ్డి. నీకు నిన్న మా కేటీఆర్ గారు, మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పారు, నీకు దమ్ముంటే నీకు దమ్ము ఉంటే అరెస్ట్ చేయమన్నారు. మీ నిజంగా కూడా మీకు దమ్ము ఉంటే అరెస్ట్ చేసుకోండి. మీ అరెస్ట్ అవడానికి ఏదైనా కారణాలు ఉంటే చూపించి అరెస్ట్ చేసుకోవాల్సిందిగా రేవంత్ రెడ్డిని కోరుతున్నాం. కానీ ఈ పబ్లిక్లో వచ్చి అన్ని తప్పుడు సమాచారాలు ఇచ్చి గవర్నర్ ఇంకా మాకు సంతకం పెట్టలేదు, గవర్నర్ మాకు అనుమతి ఇవ్వలేదు అంటున్నారు.
ఏదైనా
గవర్నర్ ఏనాడో ప్రాసిక్యూట్ దానికి ఇచ్చేసిండు, ఎప్పుడు ప్రాసిక్యూట్ చేయమని ఇచ్చిండు. ఇచ్చిందంటేనే దాన్ని అరెస్ట్ చేయమని అరెస్ట్ చేసుకోవచ్చు, దాంట్లో ఏదైనా చేసుకోవచ్చు. వీళ్ళు వీళ్ళకు దమ్ము లేక అన్న పసలేక, not only దమ్ము లేక వీళ్ళకి పసలేక అన్న కేసులో ఏదైతే ఉందో ఈ ఈ కేసులో దాంట్లో పసలేక వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు.
ఓకే ఓకే ఏంటంటే ఈరోజు గడప గడపకి బాకీ కార్డు అని చెప్పేసి తిరుగుతా ఉన్నారు, ప్రజల్లో అవగాహన ఉందా నిజంగా ఏమొచ్చింది ఏం రాలేదని?
తప్పకుండా ఉంది, ఎందుకు రాలేదు? ఇప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇచ్చిండా? ముసలవగ్గు నీకు మీకు కేసీఆర్ ఎలా అత్తకు కోడలికి పంచాయతీ పెట్టిండు, అత్తకు పింఛన్ ఇస్తుండు, కోడలికి ఇస్తలేడు. ఇది అత్తకు కోడలికి పంచాయతీ పెట్టిండు, నేను వస్తే అత్తకు పింఛన్ ఇస్తా, అత్తకు రెండు వేలు నాలుగు వేలు చేస్తా, కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఇవ్వలేదు కదా. వాళ్ళు ఎట్లాగో వాళ్ళకి బాకీ పడ్డట్టే. ఇవాళ కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు, మేము వస్తే తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇవాళ తులం బంగారం ఇచ్చే పరిస్థితి లేని వాళ్ళ మంత్రులే చెప్పగలుగుతున్నారు మళ్ళీ.
అవును.
మరి ఇవన్నీ బాకీలే కదా.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తున్నాడు, ఎక్కడ చేసిండు?
లేదు.
ఎవరికి ఎవరికి కూడా ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా చార్ సో బీస్ హామీలలో చార్ నాలుగు హామీ దాంట్లో నాలుగు ఏమో చేసినట్టు లేదు, ఫ్రీ బస్సు అవేవో నాలుగు చేసిండు తప్ప మిగతా చార్ సో బీస్ మొత్తం పెండింగే ఉన్నాడు. అవన్నీ బాకీ కదా. నిరుద్యోగులకు బాకీ, ఏది మన క్యాలెండర్ ఇస్తా అన్నాడు, job calendar release every year రెండు లక్షలు సంవత్సరానికి.
job calendar.
అట్లాంటి ఇప్పుడు రెండు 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 సంవత్సరాలు అయింది, రెండు రెండు కలిపి నాలుగు లక్షలు బాకీ కదా నిరుద్యోగులకు ఉద్యోగాలు.
రైట్. ఏమంటున్నా ఈరోజు ఆ, కేసీఆర్ గారు వస్తే బాగుందని చెప్పేసి ప్రజల్లో ఇది ఉంది, రాబోతున్నారా? ఏమన్నా క్యాంపెయిన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
కేసీఆర్ అవసరం అంటారా? ఈ రేవంత్ రెడ్డికి కేసీఆర్ అవసరం అంటారా?
అవసరం లేదంటారా?
మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చాలా దూసుకెళ్తున్నారు మంచిగా, చాలా ప్రజలు ప్రజల్లో చాలా మంచి రెస్పాండ్ వస్తుంది. కేసీఆర్ గారు అవసరమే లేదని కేసీఆర్ గారి ఫోటో చాలు. సినిమాలో డైలాగ్ ఉంది కదా, కట్ట చాలు మా కేసీఆర్ గారిది, వేరే అవసరమే లేదు. కేసీఆర్ గారు ప్రత్యక్షంగా వస్తే మంచిదే, రాలేదు కానీ అవసరం లేదు.
ఆయన రైట్. ఏం చేసిండు కేసీఆర్ తెలంగాణకి? ఏం చేసిండు? రేవంత్ ఏం చేసిండంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కేసీఆర్ తెలంగాణకి ఏం చేసాడు తెలంగాణ ప్రజలకు అందరూ తెలుసు. కానీ ఫస్ట్ జూబ్లీహిల్స్ కోసం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బై ఎలక్షన్ ఉంది కాబట్టి కేసీఆర్ పది సంవత్సరాలలో నీకు ఐదు వేల ఆరు వందల దాదాపు ఆరు వేల కోట్ల వరకు ఖర్చు పెట్టి మన రెండు లక్షల మందికి జనాభాకు బెనిఫిషియర్స్కి ఇచ్చిందని చెప్పారు.
ఓకే.
ఏది దళిత దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, మన పెన్షనర్స్ కానీ. అసలు కేసీఆర్ రాకముందుకు ఏముండే అండి? వంద రెండు అరవై రూపాయలు తెలంగాణ మన తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అరవై రూపాయల పెన్షన్ ఉండే. దాని అరవై రూపాయలని రాజశేఖర్ రెడ్డి గారు వచ్చి రెండు వందల రూపాయలు చేసిరు. ఆ రెండు వందలని ఏకసారిగా వెయ్యి రూపాయలు చేసిన ఘనత కేసీఆర్దే, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు చేసిన ఘనత కేసీఆర్ గారిది. ఇంకా ఇంతకన్నా అభివృద్ధి ఏం కావాలి చెప్పండి?
ఇదే కేసీఆర్ గారు కాళేశ్వరం పేరుతో లక్షల స్కామ్, కోట్ల స్కామ్ అని చెప్పేసి ఆరోపణలు చేస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు?
నిరూపించండి, నిరూపించమంటున్నాము.
అదే అంత ఆరోపణలే.
ఆరోపణ ఇప్పుడు మనమే చూస్తున్నాం కదా, ఇప్పుడు గెలిచిన రెండు సంవత్సరాల నుంచి అదే చెప్తున్నాడు, అదే చెప్పుకుంటూ పబ్బం గడిపిస్తుంది తప్ప ఈయన ఇచ్చిన ఇప్పుడు మొన్న చూడండి రాజీవ్ యువ వికాస్ ఇస్తానన్నాడు. ఎక్కడ పోయిందండి మీ రాజీవ్ యువ వికాస్? అప్లై చేసుకోమంటే పాపం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు అప్పుడప్పుడు పరిగెత్తి అందరూ కూడా మున్సిపల్ ఆఫీస్కు, ఎంఆర్ఓ ఆఫీస్కి లైన్ కట్టి వాళ్ళకి సరిపడే కాగితాలన్నీ సెట్ చేసుకోనికే వాళ్ళకు దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందలు అప్లికేషన్కి ఖర్చు అయింది. పాపం వాళ్ళంతా ఏదో వస్తుంది, మనకు గవర్నమెంట్ ఏదో చేస్తుంది, రాజీవ్ వికాస్ కింద మాకు ఏదో జీవనోపాధి కలుగుతుంది అని చెప్పేసి వాళ్ళు బాధపడ్డారు. ఫస్ట్ ఏమన్నారు, ఒక యాభై వేల వాళ్ళకి రిలీజ్ చేస్తామన్నారు. యాభై వేలు కాదు, యాభై రూపాయలు కూడా రిలీజ్ చేసినట్టు దాఖలాలు లేవు. ఏది ఒక్కటన్నా ఆయన ఆయన చెప్పిన హామీ ఏదన్నా ఒక్కటన్నా ఇస్తున్నాడా?
అని ఏమంటారు అంటే ఈరోజు కాంగ్రెస్ పై వ్యతిరేకత జూబ్లీహిల్స్ నుంచి ప్రారంభం కాబోతా ఉందా?
ఆల్రెడీ ప్రారంభం అయింది బ్రదర్, ప్రారంభం కాలేదు కదా, ప్రారంభం అయింది.
అంటే ఈ గెలుపోవటం మీద డిసైడ్ అయిపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ గెలుపు ఓటమి లే ఓటమి అనే మాట లేదు. బీఆర్ఎస్ మేము బంపర్ మెజార్టీతో గెలుస్తున్నాము.
రైట్. అక్కడ వాళ్ళదే మాట, మేము నామినేషన్ వేసిన రోజే
కాంగ్రెస్ చేస్తున్న పద్నాలుగు తారీఖు నాడు బాక్స్ ఓపెన్ అయినాక తెలుస్తుంది. పద్నాలుగు తారీఖు నాడు బాక్స్ మాటలు వద్దు, ఎందుకంటే ప్రజల్లో మేము వెళ్తున్నాం.
మాటలు ఏముందంటారు ఇక. ఎట్లుంది బీజేపీ?